టీటీడీ డబ్బులతో హిందూ దేవాలయాలు నిర్మించమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని మా షర్మిలప్పకి ఎక్కడో కాలిపోతుంది. ఎందుకంటే ఆ డబ్బులు ఎట్టంటే సంక్షేమ పథకాలు అవి చెయ్యాలంట. మరి వాళ్ళ అన్న ఏం చేసిండు? టీటీడీ డబ్బులతోటి ఈ దేవాదాయ శాఖతో డబ్బులతోటి చేయలేదా? ఈ చర్చిల నుంచి మసీదుల నుంచి ఏమన్నా డబ్బు ఇస్తున్నారా అక్క? కొద్దిగానే మీనింగ్ ఉందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా ఎంకన్న సొమ్ముతోటి దళిత కాలనీల్లో దేవాలయాలు నిర్మిస్తారు. వాళ్ళు గుడికి వెళ్ళట్లేదని చెప్పేసి సాక్షాత్తు ఎంకన్నే వాళ్ళ కాలనీలోకి వెళ్తూ ఉంటే నీకు అడ్డుకుంటావేంది నువ్వు? రాక్షస బుద్ధి, రాక్షస బుద్ధి ఎట్నే ఉంటుంది మరి, ఇంకేముంటుంది చెప్పు. ఇప్పుడు టీటీడీ డబ్బులతోటి ఇక్కడ దళిత కాలనీలో దేవాలయం నిర్మిస్తే నొప్పి వస్తుందా నీకు? ఎందుకంటే మీ వ్యాపారం దెబ్బడిపోద్దని, మత మార్పిడికి దెబ్బడిపోద్దని, కుల రాజకీయాలకి దెబ్బడిపోద్దని. ఓరి అమ్మ, నాకు కూడా తెలియదు, నాకు చాలా వచ్చేది, నేను బయటకు ఇన్ని దెబ్బడిపోతాయని. ఏంది బాగుందక్క నీ పని? మాట్లాడితే రాజన్న బిడ్డని, జగనన్న చెల్లిని, బాణాన్ని ఆ జగనన్న వదిలిన బాణం తిరిగి వెళ్ళి జగనన్న జీలోనే గుచ్చుకుంది. అది ఈ మీకు ఒక విధానం వరుస ఏమి లేవు మీకు. అబ్బే వ్యాపారం రాజకీయము, వ్యాపారం రాజకీయుడు అమ్మ జీవితం. దేశాన్ని ధర్మాన్ని నాశనం చేసేయాలని తెగ ప్రయత్నిస్తారు మీ యొక్క సులాభం కోసం. అక్కడేమో రాహుల్ గాంధీజీ మాత్రం భారతదేశం మీద వ్యతిరేకంగా మాట్లాడతాడు. పాపం చాలా ప్రయత్నిస్తున్నాడు భారతదేశాన్ని అనిశ్చితపరచాలి అని, ఇక్కడ గొడవలు రేగొట్టాలి అని, తనకి కూర్చోవాలి అని, ప్రభుత్వాన్ని పడగొట్టాలి అని సకల విధాల ప్రయత్నిస్తున్నాడు. కానీ పాపం పని అవట్లేదు బిడ్డకి. ఇక్కడ నువ్వేమో ఇది ఎత్తుకుంటున్నావు. ఎందుకక్క నీకు, మీకు పనికిరాని ఎందుకక్క మీకు? శుభ్రంగా దశంభాగాలు తీసుకుంటాడు మీ హస్బెండు. మరి ఆయన పేరు శాస్త్రి ఏదో ఉన్నట్టుంది. ఏంటో మీ విధానం ఏంటో, మీ పద్ధతులు ఏంటో, మీ దారి ఏంటో ఇప్పటికీ మాకు అర్థం కాదు. ఏంటో కానీ ఎప్పుడు చూడు మా హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద. ఏ ఇంకా అసలు పని చేయదా? మీ నాన్న ఫ్లైట్ ఎక్కేసిండు, మీ అన్న సంకనాకి పోయిండు, ఇంక నువ్వు మిగిలావేందక్క? మాకెందుకు చెప్పు ఈ గోల? మా జోలికి రాబాకండి అక్క. మేమేం చేయకపోయినా కానీ ధర్మం దాని పని, కాలం దాని పని, కర్మ దాని పని చేసుకుంటా పోతూ ఉంటాయి. దాంట్లో మీరు బలైపోతున్నారు. ఈశ్వరా, ఎట్టా వీళ్ళకి చెప్పేది చెప్పు. సర్లే అయితే పడుకో. పోరాడి పీకేదేం లేదు కానీ పడుకో. జై శ్రీరామ్.